నమస్కారం, Divitimedia స్వాగతం. తమ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్పిన మాటలు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఆయన పార్టీ బీఆర్ఎస్కు ఇబ్బందికరంగా మారాయి. రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో రెండేళ్ల క్రితం భారీ వర్షాలు, వరదలతో జనం ఉక్కిరిబిక్కిరైన విషయం తెలిసిందే. ఆ వరదలతో సముద్రాన్ని తలపించిన హైదరాబాద్లో భవిష్యత్తులో ఇబ్బందులు లేకుండా చేయాలంటే చెరువులు, నాలాలను పూర్తిగా ఆక్రమించుకుని నిర్మించిన కట్టడాలను తొలగించాల్సిందేనంటూ సీఎం హోదాలో కేసీఆర్ స్పష్టంగా చెప్పారు. ప్రస్తుతం హైడ్రా అనే ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆక్రమణలపై ఉక్కుపాదం మోపి తొలగిస్తున్న విషయం తెలిసిందే. హైడ్రా చర్యలపై విమర్శలు చేస్తున్న ప్రతిపక్ష బీఆర్ఎస్ నోటికి తాళం పడే విధంగా ఆనాటి సీఎం కేసీఆర్ చేసిన ప్రకటనను కాంగ్రెస్ ప్రభుత్వంతో పాటు బీజేపీ కూడా సోషల్ మీడియాలో మళ్ళీ తెరపైకి తెచ్చాయి. అప్పట్లో కేసీఆర్ కాకా ఏమన్నారో ఓసారి విందామా?
ఇరవై ఎనిమిది వేల అక్రమ కట్టడాలున్నాయండి హైదరాబాదులో. వర్షం నీళ్ళని తీసుకుపోయేటువంటి నాలాల మీద, స్టామ్ వాటర్ డ్రైన్స్ మీద ఇరవై ఎనిమిది వేల అక్రమ కట్టడాలని మెర్సీలెస్గా ఒకటి మాత్రం చేస్తున్నాం. ప్రతి సర్కిల్కు ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ పెట్టమని ఇప్పుడు చాలా సీరియస్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. హైదరాబాదులో అక్రమ కట్టడం కడితే నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తాం. ఇక నుంచి అక్రమ కట్టడాలు ఎట్టి పరిస్థితుల్లో హైదరాబాద్లో అనుమతించబడయి. నెంబర్ వన్. కట్టదలుచుకున్న వాళ్ళు కూడా నేను హెచ్చరిక చెప్తా ఉన్నా, కట్టి మీ ఆస్తి చెడగొట్టుకోకండి, డబ్బులు పాడు చేసుకోకండి. దయచేసి నిర్దాక్షిణ్యంగా ప్రభుత్వం కూల్చివేస్తుంది ఒకటి, లేకపోతే ఇటువంటి సిచ్యువేషన్ వస్తుంది. తర్వాత ఈ ఇరవై ఎనిమిది వేల నాలాల మీద కట్టిన అబ్స్ట్రక్షన్స్ కూడా తొలగించాల్సిన అక్కర ఉంటుంది. మీడియాతో నా ప్రార్థన, దయచేసి మీరు ఇప్పుడు ఎట్లయితే రిపోర్ట్ చేసినారో సమస్యను, ఇవి కూల్చేటప్పుడు కూడా మీరు పాజిటివ్ ధోరణితో కరెక్ట్గా కూలుస్తున్న ప్రభుత్వం మీరు సపోర్ట్ చేయాలి. అది ధర్మం. ఎందుకంటే మరి సమస్య పోవాలి కదా.